ఉంది ఉంది ఉంటే ఇవన్నా.
ఉంటే కట్ చేసి తీసుకుంటాం మేము.
మనం భరించలేకుండా మా ఆయన ఈ మాదిరి అయింది. వాడు సందీప్ దీనికి కారణం. సందీప్ సిమెంట్ అంగడి ఆయన కారణం. వాని వల్లే మా అన్నకి ఈ మాదిరి జరిగింది.
ఆ సిమెంట్ అంగడి ఎక్కడ ఉంది?
బంగారుపాలెం బస్, ఇది అరగొండ రోడ్ సార్, మండల ఆఫీస్ ఎదురుగా.
ఇరవై రోజుల ముందర జరడాలు సిమెంట్ సిమెంట్ సందీప్ అంట.
ఎవరితో? ఏం జరిగింది చెప్పు.
మళ్ళీ సండే వచ్చి వారం ముందు, వారం కాదు పోయిన వారం, వారం అయిపోయింది. ట్యాబ్లెట్లు మింగేసి దానికి మేము హాస్పిటల్కి అంతా తోడుకోపోయినాం, అంతా బాగా అయిపోయింది. సిటీ స్కానింగ్ అనేసి దీనికి పోయినారు కుప్పానికి, మా పిన్ని వాళ్ళు పోయినారు. అటు నుంచి సరే నేను కుప్పానికి వస్తాను వచ్చినారు. మళ్ళీ మేము ఫోన్లు చేస్తాము, ఫోన్లు ఏమట్లేదు, మళ్ళీ మాకు
మీకెవరు చెప్పినారు ఇక్కడున్న ఇట్లా?
లోకేష్ లోకేష్.
కుప్పం పోలీస్ వాళ్ళు లొకేషన్ పంపించినారు సార్. దాన్ని చూసి కుప్పం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాము. ఆడికి పోతే వాళ్ళు లొకేషన్ ట్రేస్ చేయమని చెప్పి ప్లీజ్ సార్ అట్లా మా డాడీని వెతికండి సార్ అని చెప్తే వాళ్ళు లొకేషన్ పంపించినారు. ఈడి దాకా వచ్చి మళ్ళీ వెనక్కి పోయింది. మళ్ళీ మేము ఈడంతా వచ్చి ఆ లోపల గజమర్ల ఊరుంది కదా, లోపల ఆడ దాకా పోయినాము. మళ్ళీ ఇంకా చిత్తూరు దాటుతుంది పోండి అని మళ్ళీ ఇంకా ఆడ దాకా పోయి చూస్తుంది. ఇంకా ఆడ లేదు. ఇంకా బంగారుపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇద్దాం, పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ ఇచ్చినాము. ఆడ రేపు తెల్లారుతాను, ఆ లోపల తెల్లారుతో దొరుకుతాడు ఈ దాకా వచ్చి ఆగింది కదా లొకేషన్ అని తెల్లారితో వచ్చి చూసింది. అట్లా అయిపోయింది.
అంటే మీరే వచ్చి చూసారా?
మేమే వచ్చి చూసినాము. మళ్ళీ పైకి పోలే లొకేషను, ముందర కూర్చునింది.
మీ
మళ్ళీ రివర్స్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి చూస్తే మనకి మేము వచ్చి
అంటే మీరే వచ్చి చూసారా? ఏం పేరమ్మా నీ పేరు?
రామచంద్ర మా డాడీ
ఏమవుతారు? మీ పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి?
పెద్దోడు రామచంద్ర.
ఏం పేరు? ఓకే.
కుప్పంలో కంప్లైంట్ ఇచ్చినారు సార్. కుప్పంలో, కుప్పం కుప్పం వీకోట కుప్పంలో కంప్లైంట్ ఇచ్చినారు.
కుప్పంలో ఎందుకు ఇచ్చినారు?
వీళ్ళు ఇక్కడ హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయినారు సార్. మా ఆయనకు మళ్ళీ ఇదేమో నొప్పి అనే కలిగి అక్కడ పోయి చెకప్ చేద్దామనేసి అనుకున్నాము కుప్పంలో.
ఎక్కడ?
ఒకసారి ఒక నిమిషం లాక్ చేయండి, కిందకు.
అది జరిగింది. బంగారుపల్లి వచ్చినాడు. వచ్చేకాలికి మళ్ళీ వీళ్ళ మధ్యలో ఏం జరిగిందో తెలియదు. ఒకవేళ వాళ్ళే చేసినారా, వాళ్ళే నైంటీ పర్సెంట్ చేసినారని డౌట్.
అవునా? ఇక్కడ జరిగితే కుప్పంలో ఎందుకు కంప్లైంట్ ఇచ్చినారు అని అడుగుతున్నా.
ఆటి నుంచి వచ్చినాడు సార్, కుప్పం నుంచి వచ్చిండాడు.
కుప్పం నుంచి వచ్చేటప్పుడు ఇలా.
ఆటి నుంచి వచ్చినప్పుడు వాళ్ళ చెల్లి ఉండాది. వాళ్ళ చెల్లి బాధపడి ఆ పాప భయపడి ఆడిచ్చింది. పోలీసు వాళ్ళు నెట్ ఇది చూస్తారు కదా, దాన్ని చూసి ఇది జరిగింది, ఇక్కడ ఉండాడు అని చెప్పినారు. అది మేము.
Yeah.